గంగోత్రి న్యూట్రియంట్స్ హైదరాబాద్ వారిచే ఏన్కూరు మండలం హిమామ్ నగర్ లో రైతు అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రస్తుతం మిరప పంటలో ప్రధానంగా కనపడుతున్న వేరు కుళ్ళు మరియు బూజు తెగలు నివారణకు గంగోత్రి న్యూట్రియంట్స్ వారి రూట్ రాజాతో పంటను కాపాడుకోవచ్చని తెలిపారు. సస్యరక్షణ చర్యలను కంపెనీ రీజనల్ మేనేజర్ శ్రీకాంత్ వివరించారు. ఈ కార్యక్రమంలో senior sales officer Nagaraju, MDE Ramesh మరియు రైతులు పాల్గొన్నారు.
పడుతుందా తోట?
అది వడబడ్డది.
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 ఇది పోసిన తర్వాత?
ఇది పోసిన తర్వాత ఆగింది, ఇక దాని వరకే ఆగింది. ఈ పక్క చెట్టుకి అది రాలే.
రాలేదు. ఇక ఆ వడబడ్డ చెట్టు ఎట్లుంది?
అది వడబడ్డది, ఇక అట్నే ఉంది.
ఇంకా అట్లనే ఉంది.
అట్నే ఉంది.
ఓకే, thank you. మీ పేరు?
నా పేరు బాణోత్ మత్తు.
బాణోత్ మత్రు. ఈరోజు ఏన్కూరు మండలం హిమాంనగర్ గ్రామంలో రైతు అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రస్తుత మిరప పంటలో వచ్చేటువంటి వేరుకుళ్ళు, బూజు తెగుళ్ళు వాటి నివారణ కోసం ఈరోజు మనం రైతు రూట్ రాజా వాడినటువంటి పొలంలో వారి యొక్క అనుభవాలతోటి మనం తెలుసుకొని ఈరోజు రైతులకు వాటిపై అవగాహన కల్పించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మన గంగోత్రి ఉత్పత్తులైనటువంటి రూట్ రాజా ప్రొడక్ట్ను వేరుకుళ్ళు, బూజు తెగుళ్ళపై ఎకరానికి 50 లీటర్లకు ఒక ప్యాకెట్ చొప్పున ఎకరానికి మీరు వేరుకుళ్ళు వేరు తడిసే విధంగా పోసినట్టయితే వాటి యొక్క నివారణ పూర్తి స్థాయిలో తగ్గిపోయి మీ యొక్క ఇటువంటి చీడపీడల నుంచి కాపాడుకోవడం వల్ల రైతుకు అధిక దిగుబడులు సాధించుకోవడానికి మంచి మేలు జరుగుతుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్క రైతు కూడా ఈ రూట్ రాజా ప్రొడక్ట్ను మీ యొక్క మిరప పంటలో వచ్చేటువంటి బూజు తెగులు, వేరుకుళ్ళు పంటలపై వేర్లు తడిచే విధంగా కింద పోసుకున్నట్టయితే వేరుకుళ్ళు, బూజు తెగులు పూర్తి స్థాయిలో నివారణ చెంది మీ మొక్కలు ఆరోగ్యంగా ఉండి అధిక దిగుబడులు సాధించుకోవచ్చు అని చెప్పేసి Gangotri Nutrients and Fertilizers Private Limited వారి నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము. నమస్కారం.